అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం గెలుపు ఎవరికైనా సాధ్యమే అన్న దాని గురించి మనం మాట్లాడదాం. సక్సెస్ ఇది అందరికీ నచ్చినటువంటి పదం, అందరూ కోరుకునేటువంటి అంశం. కానీ అందరికీ ఇది సాధ్యమా అని అంటే సాధ్యం కాదు. కారణం వాళ్ళ యొక్క ఆలోచన ధోరణి, వాళ్ళు వాళ్ళ యొక్క వనరులను వినియోగించుకునేటువంటి విధానం, వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవటం, వాళ్ళలో ఉన్నటువంటి దూరదృష్టి, వీటన్నిటి మీద కూడా ఆధారపడి ఉంటుంది. ప్రస్తుత పరిస్థితుల్లో చాలామంది చాలా చక్కగా చదువుకుంటున్నారు. వాళ్ళకంటూ ఒక లక్ష్యం ఉంటుంది, ఆ లక్ష్యం కోసం కష్టపడుతున్నారు. తల్లిదండ్రులు కూడా చాలా ఎక్కువ ఖర్చు పెడుతున్నారు పిల్లల మీద, వాళ్ళు భవిష్యత్తు బాగుండాలనేటువంటి ఆలోచనతో. అయితే కొద్దిమంది ఎంత ఖర్చు పెట్టినా పాపం తల్లిదండ్రులు ఎన్ని ఆశలు పెట్టుకున్నా వాళ్ళలో సరైనటువంటి జీవితం మీద అవగాహన లేకపోవటం, గెలవాలనేటువంటి తపన తాపత్రయం లేకపోవటం, లేదా అన్నెసరీ విషయాల మీద దృష్టి పెట్టడం, జీవితాన్ని పాడు చేసుకోవడం కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే గెలవాలనేటువంటి తపనని మనందరం కూడా నిజం చేసుకోవాలి అని అంటే కొన్ని విషయాలను కనుక మనం ఫాలో అవ్వగలిగితే ఖచ్చితంగా అది సాధ్యమవుతుంది. అందులో ఏ విధమైన అనుమానం లేదు. గెలవాలనుకునేటువంటి వ్యక్తికి ముందుగా ఒక విజన్ అనేది ఉండాలి. అంటే తనకు ఒక ముందు చూపు ఉండాలి. ఆ విజన్ అని అంటే నువ్వు ఏం అవ్వాలని కోరుకుంటున్నావో అది నీకు తెలిసి ఉండాలి. ఇది తెలియాలి అని అంటే మొట్టమొదట మనం చేయాల్సింది ఏంటంటే నీ గురించి నువ్వు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. నీ గురించి నువ్వు తెలుసుకోవటం అని అంటే నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు ఏంటి, అసలు నీకు ఏంటి ఇంట్రెస్ట్, దేని మీద నీకు ఆసక్తి ఉంది, ఏం సాధించాలని నువ్వు కోరుకుంటున్నావు అనేటువంటి విషయాన్ని మొట్టమొదట తను తెలుసుకోగలగాలి. అది తెలుసుకోవాలి అని అంటే నిస్వార్థంగా లేదా ఏ విధమైనటువంటి బిడియం లేకుండా తనను తాను అసెస్ చేసుకోగలగాలి. అంటే తనలో ఉన్నటువంటి బలాలను తను తెలుసుకోగలగాలి, తనలో ఉన్నటువంటి బలహీనతల్ని తను అంగీకరించి దాన్ని సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. సో ఈ విజన్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా గోల్ని సెట్ చేసుకోగలుగుతారు. అంటే ముందు అసలు గోల్ ఎలా వస్తుంది? విజన్ అంటూ లేకపోతే, నీకంటూ ఒక ఆలోచన లేకపోతే, నువ్వు దేన్నైనా ఇమాజ్ చేసుకోలేకపోతే, నేను ఇలా తయారవ్వాలి, నేను ఇది సాధించాలి అనేటువంటిది ఉన్నప్పుడే కదా లక్ష్యాన్ని మనం నిర్దేశించుకోగలుగుతాం. అందుకని మనం ఆ విధమైనటువంటి దూరదృష్టి కలిగి ఉన్నామా అనేది మొట్టమొదట మనం తెలుసుకోగలగాలి. నీ జీవితం పట్ల నీకు అవగాహన ఉందా? నీ గురించి నీకు పూర్తిగా తెలుసా తెలీదా?
లేదు నీకు తెలియకపోతే పెద్దల యొక్క సహాయ సహకారాలు తీసుకోవాలి, వాళ్ళ సూచనలు సలహాలు తీసుకోవాలి. దీనికి సంబంధించి నీ ఎబిలిటీకి సంబంధించిన రకరకాలైనటువంటి పరీక్షలు ఉంటాయి. నీకు దేని మీద ఆసక్తి ఉందో తెలుసుకోవటానికి మరి సైకలాజికల్గా కూడా కొన్ని టెస్టులు ఉంటాయి. వాటిని గనక మనం ఆలోచించగలిగితే ఖచ్చితంగా మనం ఒక గోల్ని మనం సెట్ చేసుకోగలుగుతాం. పేరెంట్స్ చేసేటటువంటి పెద్ద తప్పు ఏంటంటే అసలు పిల్లలలో ఉన్నటువంటి ఆసక్తిని తెలుసుకోకుండా, వాళ్ళు దేంట్లో స్ట్రాంగో తెలుసుకోకుండా వీళ్ళ యొక్క లక్ష్యాలని, వీళ్ళ యొక్క గోల్స్ని, అంటే ఈ పేరెంట్స్కి ఆ పిల్లల మీద కొన్ని ఆలోచనలు ఉంటాయి, లేదా వాళ్ళు సాధించలేనటువంటి అంశాలు వాళ్ళ పిల్లలు సాధిస్తే చూడాలనేటువంటి కోరికలు ఉంటాయి. వాటి వల్ల ఈ పిల్లల మీద బలవంతంగా రుద్దేటటువంటి పరిస్థితి ఉంటుంది ఆ లక్ష్యాలను. ఇది సరైనది కాదు. పేరెంట్స్ కూడా పిల్లలలో ఉన్నటువంటి ఆసక్తిని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఏ సబ్జెక్టుల పట్ల వాళ్ళకి ఆసక్తి ఉందో, అవగాహన ఉందో, లేదా వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళు ఏమవ్వాలనుకుంటున్నారో అన్నది వాళ్ళని అడిగిన తర్వాత వాళ్ళు కనుక క్లారిటీ లేకపోయి అప్పుడు మీరు గైడ్ చేయాలి తప్పించి మన యొక్క భావాల్ని, మన యొక్క లక్ష్యాల్ని వాళ్ళ మీద బలవంతంగా రుద్దేటటువంటి ప్రయత్నం చేయకూడదు. సో గెలవాలి అని అంటే మొట్టమొదట ఈ దూరదృష్టి ఉండాలి, ఈ విజన్ ఉండాలి. ఈ విజన్ నుంచి మనం నెక్స్ట్ గోల్ని సెట్ చేసుకోవాలి. ఏదైతే లక్ష్యాన్ని మనం పెట్టుకోవాలనుకుంటున్నామో దాన్ని నిర్దేశించుకోవాలి. ఈ గోల్ సెట్టింగ్లో మాత్రం ఖచ్చితంగా పిల్లవాడి యొక్క ఆసక్తి, తనలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు, తనకున్నటువంటి మెంటల్ ఎబిలిటీ, వీటిని చాలా ప్రధానమైనటువంటి అంశాలుగా తీసుకొని వాటిని మనం అంచనా వేసిన తర్వాత మాత్రమే గోల్ సెట్టింగ్ అనేది జరిగితే అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలుగుతాం. వన్స్ గోల్ సెట్ చేసుకున్న తర్వాత ఒక ప్రణాళిక అనేది మనం వేసుకోవాలి. ఎప్పుడైతే నువ్వు లాంగ్ టర్మ్లో ఒక గోల్ని నిర్దేశించుకున్నావో ఆ గోల్ని చేరుకోవాలి అని అంటే షార్ట్ టర్మ్లో ఏమేమి చేయాలి, ఏ రకంగా ప్రయాణం చేయాలి అనేటువంటి ఒక ప్లానింగ్, ఒక ప్రణాళిక అనేది మనం సిద్ధం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నువ్వు ఏది చేసుకున్నా దానికి ఒక టైం ఫ్రేమ్ అనేది కూడా చాలా ప్రధానమైన అంశం. నేనేదో సాధించాలని అనుకున్నంత మాత్రంగా చేత కాదు, ఆ సాధించటానికి ఎన్ని సంవత్సరాలు కావాలి, ఎంత టైం కావాలన్నది కూడా నిర్దేశించుకోవడం అనేది చాలా ప్రధానమైన అంశం. దాన్ని నిర్దేశించుకున్నప్పుడు మాత్రమే మనం చక్కటి ప్రణాళికలను రూపకల్పన చేసుకోవచ్చు, ప్లానింగ్లను రూపకల్పన చేసుకోవచ్చు. సో వన్స్ నువ్వు దూరదృష్టితో ఆలోచించుకొని, ముందు చూపుతో ఆలోచించాలి, దీన్ని ఫోర్కాస్టింగ్ అని కూడా చెప్తాం. ఒక ఇమాజిన్ చేసుకొని నీ జీవితాన్ని నువ్వు ఊహించుకొని, అదైతే నువ్వు ఎలా ఉంటావో ఊహించుకొని ఒక లక్ష్యాన్ని సెట్ చేసుకొని చక్కగా లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్లానింగ్ అనేది రూపకల్పన చేసుకున్న తర్వాత అప్పుడు మనం యాక్షన్ అనేది మొదలుపెట్టాలి, పని అనేది మొదలుపెట్టాలి.
ఈ పని చేసేటటువంటి క్రమంలో మనం ఎక్కడ కూడా సిగ్గుపడటానికి అవకాశం లేదు. ఎప్పుడైతే నువ్వు లక్ష్యాన్ని చేరుకోవాలనుకుంటున్నావో ఆ రోజే నీలో ఉన్నటువంటి బిడియాన్ని విడిచిపెట్టాలి. ఏం బిడియాలు విడిచిపెట్టాలి? కొత్తది నేర్చుకోవటానికి నువ్వు సంసిద్ధంగా ఉండాలి. సిగ్గుపడి ఇది నాకు తెలియదు, ఇది నాకు తెలియదని చెబితే ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో, ఈ విషయాన్ని నేర్చుకోవాలంటే ఈ వయసులో ఇది నేర్చుకోవాలని అంటే ఎవరైనా కామెంట్ చేస్తారేమో అనేటువంటి ఆ సిగ్గుని విడిచిపెట్టాలి. అట్ the same time నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని రకరకాలుగా విమర్శించే వాళ్ళు ఉంటారు, అది వేస్ట్ అనే వాళ్ళు ఉంటారు. అది వాళ్ళు నిన్ను చూసి జలసీతో అయి ఉండొచ్చు, లేకపోతే నీ ఎదుగుదలని చూసి ఓర్వలేకపోవడం అయి ఉండొచ్చు, లేదా వాళ్ళు సాధించలేనిది నువ్వు సాధిస్తున్నావని ఇబ్బంది అయినా అయి ఉండొచ్చు. ఏదేమైనా సరే దీన్ని కూడా నువ్వు ఎదుర్కోగలిగినటువంటి సామర్థ్యాన్ని తెచ్చుకోగలగాలి. కొత్త వారితో కలిసి పనిచేయడం అనేది నేర్చుకోవాలి. కొత్త వాళ్ళతో సంబంధాలని మనం నెరిపేటటువంటి ప్రయత్నం చేయాలి. అలాగే నీ లక్ష్యాన్ని చేరుకోవడానికి అవసరమైనటువంటి మనీ మేనేజ్మెంట్ కూడా చక్కగా చేసుకోవటం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. దానికి కావలసినటువంటి వనరులు మన దగ్గర ఉన్నాయా? నువ్వు చదివేటటువంటి చదువు చదవటానికి కావాల్సినటువంటి ఆ వనరులు మనం సమకూర్చుకోగలమా అన్నది కూడా ప్లాన్ చేసుకోవాలి. అలాగే ఒక వృత్తి కానీ ఒక వ్యాపారం కానీ చేసేటప్పుడు కూడా మన లక్ష్యాలు చాలా గొప్పవై ఉండొచ్చు, కానీ దానికి తగినటువంటి వనరులను సమకూర్చుకోవడం కూడా చాలా ప్రధానమైన అంశం. కాబట్టి మనీ మేనేజ్మెంట్ అనేటువంటిది కూడా మనం చూసుకోగలగాలి. అలాగే ప్రతి మనిషి తన యొక్క వ్యక్తిగత జీవితాన్ని, తన వృత్తి లేదా వ్యాపారం లేదా ఉద్యోగానికి సంబంధించిన జీవితాన్ని వేరువేరుగా చూడటం అనేది నేర్చుకోగలగాలి. చాలామంది ఏం చేస్తారంటే కుటుంబానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి వృత్తిని, వ్యాపారాన్ని, ఉద్యోగాలని నిర్లక్ష్యం చేసే వాళ్ళు ఉన్నారు. లేదు మొత్తం వృత్తి, వ్యాపార, ఉద్యోగాలనే ప్రధానమైన అంశంగా తీసుకుని కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. దానివల్ల నువ్వు ఎంత డబ్బు సంపాదించినా, ఎంత ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళినా నీకంటూ ఒక కుటుంబం లేనటువంటి పరిస్థితి ఎదురయ్యేటటువంటి కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి వృత్తిని, నీ వ్యక్తిగత జీవితాన్ని వేరువేరుగా చూసుకొని ఈ మనీ మేనేజ్మెంట్ విషయంలో రెండిటికి సమానమైనటువంటి ప్రాధాన్యత ఇస్తూ నువ్వు కనుక ముందుకు వెళితే ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. అలాగే ఇవి ఏదైతే ఈ ప్రణాళికాబద్ధంగా నువ్వు పని చేసుకుంటూ పోతే కష్టాన్ని మాత్రమే నమ్ముకోవాలి, విజయానికి షార్ట్ కట్స్ ఉండవు. ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో, ఎవరైతే తను పెట్టుకున్నటువంటి పని పూర్తవ్వాలని కసిగా ప్రయత్నం చేస్తారో వాళ్ళు మాత్రమే విజయాన్ని సాధించగలుగుతారు. ఆయాచితంగా వచ్చేటటువంటి విజయం అది నిలబడదు. కొన్ని సందర్భాల్లో మనం అనుకోకుండానే సక్సెస్ రావచ్చు, అది ఎక్కువ కాలం నిలబడేటువంటి అవకాశం లేదు.
ఎవరైతే కష్టపడి సంపాదించుకోగలుగుతారో, ఎవరైతే తనను తాను మార్చుకుంటూ అవసరమైనటువంటి నైపుణ్యాలను పెంచుకుంటూ నిలబడగలుగుతారో, కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, కొన్ని సందర్భాల్లో ఫెయిల్యూర్స్ ఎదురైనా లేదా సక్సెస్ వచ్చిన తర్వాత పడిపోయినా నిలబడడానికి కావలసినటువంటి ఆ శక్తి సామర్థ్యాన్ని మనిషి పెంచుకోగలగాలి. సో ఆ విధమైనటువంటి ప్రయత్నం కనుక చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ని చేరుకుంటావు. సక్సెస్ అనేది ఫైనల్ కాదు, అలాగే ఫెయిల్యూర్ అనేది కూడా అది కూడా ఫైనల్ కాదు. ఒక సక్సెస్ వచ్చిన తర్వాత మరో సక్సెస్ కోసం ప్రయత్నం చేయడమే జీవితం. మనిషి ఆశాజీవి. ఎక్కడైనా తను సరిపోతుందిలే అనే విధంగా కనుక సంతృప్తి చెందిపోతే జీవితంలో ఎదుగుదల అనేది ఆ రోజు ఆగిపోయేటటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఫెయిల్ అయిన తర్వాత ఆగిపోతే, బాబోయ్ ఇది నాకు కష్టం, నా వల్ల కాదు అని కనుక ఆగిపోతే సక్సెస్ని చేరుకోవడం కూడా చాలా కష్టమే. ఫెయిల్యూర్ అనేది విజయం సాధించడానికి అవసరమైనటువంటి మెట్లు అనేటువంటి విషయాన్ని గమనించగలగాలి. ఫెయిల్యూర్ అనేది కూడా నిన్ను నువ్వు బలంగా తయారు చేసుకోవడానికి, లేదా విజయాన్ని రేపు ప్రొద్దుట ఎంజాయ్ చేయటానికి, లేదా విజయం సాధించడానికి అవసరమైనటువంటి ఎన్నో రకాలైనటువంటి పాఠాలు నేర్చుకోవడానికి ఫెయిల్యూర్ వచ్చిందనేటువంటి మానసిక స్థితిని కూడా మనం కలిగి ఉండాలి. కాబట్టి ఈ విషయాల్ని మనం గమనించి, నీకు ఒక విజన్ ఉందా, దానికి ఆ విజన్కి చేరుకోవడానికి అవసరమైనటువంటి గోల్ సెట్టింగ్ నువ్వు చేసుకున్నావా, ఆ గోల్ని చేరుకోవడానికి అవసరమైన మైండ్ సెట్టింగ్ నువ్వు చేసుకున్నావా, చక్కటి ప్రణాళికల్ని రూపకల్పన చేసుకున్నావా, సమయం ప్రకారం నువ్వు వేసుకున్నటువంటి ప్రణాళిక ప్రకారం సమయాన్ని ఎక్కడా వృధా చేయకుండా దాన్ని ఆచరించి చూపిస్తున్నావా, కష్టపడుతున్నావా, ఇవి గనక మనం చేయగలిగితే ఖచ్చితంగా సక్సెస్ నీ సొంతం అవుతుంది. అందులో ఏ విధమైన అనుమానం లేదు. దీనికి కావాల్సిందల్లా నీ మీద నీకు నమ్మకం కావాలి, ఏదైనా ఎదుర్కోగలను అనేటువంటి ఆ ధైర్యం కావాలి, ఈ దేనైనా నేర్చుకోగలను అనేటువంటి ఆ మానసిక స్థితి కావాలి. సిగ్గు బిడియం విడిచిపెట్టి చేసేటటువంటి పని మీద దృష్టి పెట్టి కనుక పని చేయగలిగితే ఖచ్చితంగా విజయాన్ని చేరుకోగలుగుతావు. అందుకని విజయం ఎవరో కొద్దిమంది సొంతం కాదు, అనుకుంటే అందరికీ విజయం సాధ్యమే. సాధారణమైనటువంటి స్థితి నుంచి అసాధారణమైనటువంటి స్థితికి ఎదగటానికి మనిషి యొక్క సంకల్ప బలమే ముఖ్యం. నువ్వు అనుకోవటం, నీ ఆలోచన ధోరణ పాజిటివ్గా పెట్టుకుని దానికి అనుగుణంగా ప్రయత్నం చేస్తే విజయాన్ని చేరుకోగలుగుతాం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మీరు అవగాహన చేసుకొని చక్కగా ఈరోజే అసలు నేనేంటి, అసలు నీలో ఉన్నటువంటి స్ట్రెంగ్త్స్ ఏంటి, వీక్నెసెస్ ఏంటి ఒకసారి ఆలోచించి, వచ్చిన ప్రతి సమస్య నీ గెలుపుకి ఉపయోగపడుతుంది, నీ ఎదుగుదలకు ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచన ధోరణితో దాన్ని స్వీకరించు. ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకో, పూర్తి సమయాన్ని వెచ్చించు, పూర్తిగా మనసు పెట్టి పనిచేయి. విజయం ఎందుకు రాదో మీకే అర్థమవుతుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మీ జీవితాల్లో అన్వయించుకుంటారని చెప్పి ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.